బబులోను నుండి యెరుషలేమునకు వెళ్ళుట. దానియేలు గ్రంథంలో దేవుని యొక్క ప్రజలు బబులోను నుండి యెరూషలేము వెళ్ళుట చూచెదము. నా ప్రజలారా, బబులోనును విడిచి రండి. ప్రకటన గ్రంథము 18వ అధ్యాయము 4వ వచనం అనే దేవుని యొక్క పిలుపునకు స్పందించుచు ఈనాడు దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారు రాజీ పడుచున్న క్రైస్తవ్యము విడిచిపెట్టి దేవుని యొక్క క్రొత్త నిబంధన సంఘములోనికి వచ్చుచున్నారు. ఈ ఉద్యమము అప్పటి బబులోనులో రాజీ పడని దానియేలు ద్వారా ఆరంభమై ఉన్నది. అతడు దేవుని యొక్క ఉద్దేశము నెరవేర్చుటకు ఉపవాసము ఉండి ప్రార్థించెను. ఈనాడు కూడా ఓ ప్రభువా, మా ప్రదేశంలో ఒక పవిత్రమైన స్థలముండాలని కోరుచున్నాము మరియు దాని కొరకు ఎంత వెల అయినను చెల్లించదము అని భారముతో దేవునికి ప్రార్థించే ఒక వ్యక్తి ద్వారా దేవుడు తన పవిత్ర సంఘము నిర్మించుటకు ఆరంభించును. అది నెరవేరుటకు ముందుగా నీవు ఎంతో కాలము ప్రార్థించి ఉండాలి. ఒక తల్లి తన బిడ్డను తన గర్భములో మోసిన రీతిగా మనము కూడా ఈ భారమును మన హృదయములలో మోయవలెను. ఆ విధముగా దానియేలు ఈ భారమును భరించెను. తనను తాను అపవిత్రపరచుకోకూడదని దానియేలు తన మనస్సులో నిర్ణయించుకొనెను. దానియేలు గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనము గమనించండి. దేవుని వాక్యములోని అల్పమైన ఆజ్ఞలను నెరవేర్చుటకు ఆయన రాజీ పడలేదు. ప్రభువైన యేసు ఇట్లు అన్నారు, కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగులు అల్పమైన ఒకదానినైనను మీరి మనుషులకు అలాగున చేయ బోధించు వాడెవడో వాడు పరలోక రాజ్యములో మిగులు అల్పుడనబడును. అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో గొప్పవాడనబడును. మత్తయి సువార్త 5వ అధ్యాయము 19వ వచనం. ఎవరైతే ప్రభువు యొక్క పెద్ద ఆజ్ఞలైన కోపము మరియు మోహపు చూపులను జయించుటను మత్తయి సువార్త 5వ అధ్యాయము 22, 23 వచనంలో ఉన్నట్లు బోధించుటయు, అదే విధముగా ప్రభువు యొక్క అల్పమైన ఆజ్ఞలైన అనగా ప్రార్థించినప్పుడు గాని మరియు సంఘ కూటములలో గాని స్త్రీలు ముసుగు వేసుకొనుట మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 1 నుంచి 16 వచనంలో ఉన్నట్లు ఆయన ఆజ్ఞలకు లోబడవలెనని బోధించుట ద్వారా దేవుడు క్రొత్త నిబంధన సంఘమును నిర్మించును. ఆరంభములో యూదులందరూ రాజీ పడినప్పటికీ దానియేలు ఒంటరిగా నిలిచెను. కానీ దానియేలు దేవుని కొరకు నిలబడుట చూచిన హనన్య, మిషాయేలు, అజర్యాలు వారి యొక్క బబులోని పేర్లు షడ్రకు, మేషాకు, అబేద్నెగో ధైర్యము తెచ్చుకొని మరియు దానియేలుతో కలిసిరి. దానియేలు గ్రంథము 1వ అధ్యాయము 11వ వచనము గమనించండి. వారి ప్రదేశంలో ప్రభువు కొరకు పవిత్రమైన సాక్ష్యము కలిగి ఉండవలెనని కోరిక కలిగిన షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు వంటి వారు అనేకులు ఉన్నారని మనము నమ్ముచున్నాము. కానీ వారు సొంతముగా నిలబడడానికి ధైర్యము లేదు. వారిని నడిపించుటకు దానియేలు అవసరమై ఉన్నది. వారి గ్రామములో గాని పట్టణములలో గాని ఒక దానియేలు ముందుకు వచ్చినప్పుడు వారు బయటకు వచ్చి అతనితో కలిసెదరు.
రాజును సంతోషపెట్టవలనని కోరిన రాజీ పడుచున్న అనేక మంది యూదుల కంటే బబులోనులో ఈ పూర్ణ హృదయములు కలిగిన యవ్వనస్తులు దేవుని కొరకు గొప్ప సాక్ష్యము కలిగి ఉండిరి. దేవుని కొరకు నిలబడిన దానియేలు మరియు అతని యొక్క ముగ్గురు స్నేహితులు అత్యంత శక్తివంతమైన దేశమైన బబులోనును మరియు దాని యొక్క పాలకులను ఎంతో ప్రభావితము చేసిరి. హృదయపూర్వకముగా లేని క్రైస్తవులు ఒక పట్టణములో గాని లేక ఒక దేశములో గాని అనేక వేల మంది ఉండినను ప్రభువు కొరకు వెలుగుగా ఉండలేరు. హృదయపూర్వకమైన విశ్వాసులను దేవుడు కోరుచున్నాడు. ఎందుకనగా శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగును. జెకర్యా గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనము గమనించండి. ఎంత వెల చెల్లించవలసి వచ్చినప్పటికీ రాజీ పడకుండా వారి యొక్క ప్రదేశంలో క్రొత్త నిబంధన సంఘము నిర్మించవలనని భారము కలిగిన మనుషుల కొరకు ఈనాడు దేవుడు చూచుచున్నాడు. ప్రియ స్నేహితులారా, ఈ సందేశంలో మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.